తెలంగాణ ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర అధ్యక్షులు చీమా శ్రీనివాస్ మాట్లాడుతూ ఎన్నికల మేనిఫెస్టోలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పొందుపరిచినటువంటి హామీలను నెరవేర్చాలని కోరారు. తెలంగాణ ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర అధ్యక్షుడు చీమా శ్రీనివాస్ ఆదేశాల మేరకు కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికలలో ఇచ్చిన మేనిఫెస్టో ప్రకారం తెలంగాణ ఉద్యమకారులకు రెండు వందల యాభై గజాల ఇంటి స్థలాన్ని కేటాయించాలని మరియు ఇరవై ఐదు వేల రూపాయల ఉద్యమకారులకు పెన్షన్, హెల్త్ కార్డులు త్వరగా అమలు చేయాలని తెలంగాణ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డికి పోస్ట్ కార్డు ద్వారా పంపించడం జరిగిందని తెలంగాణ ఉద్యమకారుల ఫోరం జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ అధ్యక్షులు పిన్నోజు సుధాకర్ చారి తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆనందాస్ ప్రకాష్, కూటిగంటి వెంకటేష్, కుమ్మరి నరసింహ తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ ఉద్యమకారుల ఫోరం అధ్యక్షుడు డాక్టర్ చీమా శ్రీనివాస్ గారి ఆదేశాల మేరకు జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఏమంటే గత కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన మేనిఫెస్టో ప్రకారము ఉద్యమకారులకి రెండు వందల యాభై గజాల ఇంటి స్థలాన్ని కేటాయిస్తా అని చెప్పి రేవంత్ రెడ్డి గారు ఉద్యమం ఎలా ఎన్నికల టైంలో వాళ్ళు హామీ ఇచ్చారు. పదహారు నెలలు జరి గడిచినా కానీ ఎటువంటి ఉద్యమకారులకు ఎటువంటి న్యాయం జరగలేదు. అదేవిధంగా ఇరవై ఐదు వేల రూపాయల పింఛను కూడా కేటాయించాలని చెప్పి ఉద్యమకారుల.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.